చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. టీనీ టిని టీనీ నీ. ఎంత గొప్ప పాట అంటే అంత గొప్ప పాట. హార్మోనియం ట్రై చేస్తున్నా,
పప్పా డ మనం ఇప్పుడు ప్రయోగం సిరీస్ చేస్ మీద టాపిక్స్ చేస్తున్నాం కదా, అయితే మొన్న డబ్బు మీద నువ్వు చెప్పినావు కదా టాపిక్, అయితే అది కాకుండా ఇంకా చేసిన ఇంకా వేరే ఏమైనా ప్రయోగాలు ఉన్నాయా?
చేస్తున్నాం చేస్తున్నాం. మస్తున్నాయి ప్రయోగాలు. ఏమో మస్తు కంపు కొడుతుంది ఇది. ఇటువంటి ప్రయోగాలు చేయకండి. చాలా ప్రయోగాలు ఉన్నాయి.
ఓకే.
అందులో ఒక చిన్న ప్రయోగం చెప్తా, దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. నేను బెనిఫిట్ అయినా కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
మనం సమాజంలో ఉన్నాం కాబట్టి మనుషులతో ఉండక తప్పదు, వాళ్ళతో మాట్లాడక తప్పదు. ఏదో ఒక మాట వస్తుంది, మనం ఏదో తెలుసో తెలియకో ఒక అటు అడుగుతాము, వాళ్ళు తెలుసో తెలియకో ఒకటి అంటారు, ఏదో మాట మనకు గుచ్చుకుంటుంది బాణంలాగా, మనం దానికి తిరిగి అంటాం.
హ్మ్.
అట్లా మానవ సంబంధాలు కొంచెం అటు ఇటు చెడిపోతున్నాయి.
హ్మ్.
ఇంతమంది ఉన్నారు భూమి మీద, శాశ్వతంగా ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు అరుదుకుంటారు. ఎక్కడో ఏదో డిఫరెన్స్ వచ్చాయి, ఈ మధ్య కలవట్లేదు, అభిప్రాయ భేదాలు వచ్చాయి, ఏదో చెప్తారు కదా.
హ్మ్. హ్మ్.
అలాగని మాట్లాడకుండా మూలకు కూర్చోవడం అనేది పరిష్కారం కాదు. ఇలా ఉండగా ఇది రెండు వేల తొమ్మిది కంటే కొంచెం ముందు, రెండు వేల తొమ్మిది తర్వాత కూడా కొనసాగించిన ఈ ప్రయోగం నేను చేస్తున్నట్టు మొట్టమొదటి గుర్తించింది మా బ్రదరు.
హ్మ్.
అది ఏం ఏం గుర్తించి చెప్పాడో చెప్తా. పెద్ద పాప,
ఓకే.
నేను ఎక్కడికి వెళ్ళినా సరే మామూలుగా ఇప్పుడు మన ఇద్దరం కలిసాం అనుకో, ఎట్లా వస్తుంది కాన్వర్జేషన్?
హ్మ్.
ఏ ఇది భలే ఉన్నా, ఎక్కడ కొన్నా అంటది ఉంటుంది కదా.
హ్మ్.
తర్వాత నువ్వేమంటావు దానికి?
సమ్ ప్లేస్‌లో కొన్నా అని చెప్తా. హ్మ్.
అక్కడ ఇంకా ఎంత వేరే వెరైటీస్ ఉన్నాయా?
ఉంటాయి. చాలా ఉంటాయి.
అచ్చా అచ్చా, ఇది ఎంత కొన్నావు? ఇది
బ్రాండ్స్‌లో ఇది ఒక మూడు వేలు అయింది.
పీకింది పో, మోసం చేసింది. ఇదే నూట నూట యాభై రూపాయలు కొన్నాడు మా మా బామ్మడిది
ఇదా? ఎక్కడ?
మా ఊర్లో. ఇప్పుడు ఇట్లా అన్న తర్వాత వాడిని చూకుమంటది, కోపం వస్తుంది, whatever it maybe.
హ్మ్.
Next వీడు ఏదైనా చేస్తే వాడు కౌంటర్ వేస్తాడు, ఇది ఇట్లా ఇట్లా చిలుకుతుంది. ఎందుకంటే మనం ఎరుకులో మాట్లాడుకోం, ఉదాహరణకు చెప్తున్నాను అంతే.
హ్మ్. అవును.
అట్లా నాకు కూడా ఒక రెండు మూడు సార్లు నా నా ప్రమేయం లేకుండా, నాకు ఏమాత్రం సంబంధం లేకుండా ఇంపాక్ట్ అయింది. ఫ్రెండ్స్తో హఠాత్తుగా గొడవ పడ్డము, లేకపోతే హఠాత్తుగా నువ్వు నేను అనుకోవడం, హఠాత్తుగా అరుచుకోవడం. ఇప్పుడు అరుస్తా కానీ నా లోపల కల్మషం, ద్వేషం అట్లాంటిది ఏమి ఉండదు. కానీ అప్పుడు ఇంపాక్ట్ అయినా ఇట్లా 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 నడుచుకుంటూ వెళ్ళిపోయి ఎటో వెళ్ళిపోయి ఎటో కూర్చొని ఏదో చేస్తుంటే
హ్మ్.
అసలు ఏది అయ్యా ఇది అని ఆలోచిస్తే నాకు బ్యూటిఫుల్ ఐడియా వచ్చింది. పుస్తకం.
ఎక్స్ట్రాడినరీ ఐడియా పనిచేస్తుంది. ఇప్పుడు సేమ్ ఇదే నా దగ్గర ఉంటుంది కదా, నువ్వు నన్ను ఏదైనా అడుగు అంటే ఎవరైనా ఏదైనా అడుగుతారు కదా.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ తలపాగా ఎక్కడ కొన్నావు?
తలపా విషయం పక్కన పెడితే ఈ మధ్య బుక్ చదివాను.
నేను తలపాగా గురించి అడిగితే బుక్ గురించి చెప్తున్నా.
నాకు ఇప్పుడు ఆ విషయం డిస్కషన్ ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు నేను ఫుల్ పుస్తకం ఉంది, నేను పుస్తకం గురించి మాట్లాడుకుంటేనే మాట్లాడుకుందాం, లేదా రేపు మాట్లాడుకుందాం.
హ్మ్. సరే.
ఇలా అన్నప్పుడు వదిలేసిర్రు. అవుట్ ఆఫ్ టెన్ ఒకడు, మిగతా ఏడెనిమిది మంది అంటే పుస్తకంలో ఏముందంత అని మెల్లగా పుస్తకంలోకి. పుస్తకం అనేది పర్సనల్ కాదు కాబట్టి ఎంతసేపు చర్చించినా ప్రాబ్లం రాలే.
ప్రాబ్లమ్ రాదు. హ్మ్.
నేను రెస్టారెంట్కి వెళ్ళినా, బయట ఎవరైనా మా ఊరోడు కలిసినా, ఫ్రెండ్స్ కలిసినా, ఎప్పుడు నా దగ్గర రెండు మూడు పుస్తకాలు ఉంటుండే.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నావు అంటే ఆ తర్వాత సంగతిగా నువ్వు బుక్ చదివాను. ఏదో సినిమా ఉంటుంది పెట్టేది, ఉల్లాసంగా ఉత్సాహంగా సునీల్ లక్ష రూపాయలు పెట్టుకుని తిరుగుతుంటాడు.
ఆ!
ఆ! అవును. టేబులు.
అరే నీకు దండం పెడుతుంది వెళ్ళిపోరా ప్లీజ్ రా, అరే నువ్వు ఇయ్యవు చేయవు పీకవు నువ్వు వెళ్ళిపో, ఆ లక్ష రూపాయలు ఎప్పుడు మా పిల్లల కానీ చూపిస్తున్నావు నువ్వు వెళ్ళిపో, వాడు వాడు మోసం చేస్తాడు చూడు. అట్లా నేను ఎప్పుడు ఇప్పుడు మా బ్రదర్ నేను ఏకాంతంగా ఉంటుంటే ఎవరెవరు నన్ను కలవడానికి వస్తారు క్రికెట్ ఆడడానికి, ఎవడేది మాట్లాడినా సరే
హ్మ్. హ్మ్.
నువ్వు ఏదైనా అడుగు, మళ్ళీ ఇంకోటి not only book, నువ్వేమైనా అడుగు పెట్ట, ఏదైనా అడుగు, ఏదైనా పర్సనల్ విషయం అడుగు.
చిల్ వాటర్ ఎందుకు తాగాలనిపిస్ చిల్ వాటర్ నీకు తాగాలనిపిస్తే ఎందుకు?
ఎన్ని రోజులు ఇలా ఖాళీగా ఉంటావు?
అది చిన్న విషయం కానీ ఈ మధ్య ఒక పాటిన ఎక్సలెంట్ ఉంటుంది పాట అసలు.
ఆ! <chuckles> ఏ చిల్ వాటర్ గురించా?
కాదు వేరే పాట ఇది.
<laughs>
మను విదా, వాడికి వదిలేసి నేను పాడుతున్నా ఆల్రెడీ. మను విదా కరో మను వి విన్నావా పాటిది?
<chuckles> ఆ! విన్నా.
అసలు నువ్వు నువ్వు తప్పకుండా అంటే చెప్తే ఎదుటి వ్యక్తి వినలేదంటే ఇనిపో, విన్నామంటే పాడు.
విన్నా, విన్నా. నీతోనే విన్నా. నువ్వు పాడినప్పుడే విన్నా.
ఇప్పుడు వాడు అడిగిన ప్రశ్న ఎటో పోయింది చూడు. నేను ఇంకోటి ఎవరిని మోసం చేస్తానని తెలుసుకున్నది ఇది.
<chuckles>
I'm enjoying my life.
అలా చేసినావా? ఓకే. ఓకే. అంటే క్వెషన్స్‌ని డైవర్ట్ జేసినావా?
డైవర్ట్ కాదు, నాకు ఆసక్తి లేని టాపిక్ అది, కానీ మనుషులతో మాట్లాడుకోవాలి,
అచ్చా!
హ్మ్.
వాడితో ఫ్రెండ్షిప్ బాగుంది, ఆ మాటలు బాగాలేవు, ఆ మాటల గురించి ఫ్రెండ్షిప్ని వదులుకోలేము. బట్ అట్లా ఇప్పుడు ఏదో మొటిమలు వచ్చింది అని మనిషిని వదులుకోలేం కదా అట్లా.
హ్మ్.
<chuckles> అయ్యో రామా! <laughs>
ఇప్పుడు నువ్వు ఎవరన్నా అడగను రా, నాకేం ప్రాబ్లం. ఇప్పుడు ఇంతమంది తిరుగుతా నేను, ఈ చిన్న ప్రయోగంతో సక్సెస్ఫుల్గా వరల్డ్ టూర్ కాదు కానీ నా బంధువుల టూర్ అంత చేస్తాను నేను.
ఏం టూర్?
బంధువుల టూర్, బంధువుల ఇల్లు, ఎక్కడ పోయినా అంతవరకు నాకు కాన్ఫ్లిక్ట్ ఉండేది.
అచ్చా!
అడిగితే ఏం చెప్పాలి, అమ్మ గురించి అడిగితే ఏం చెప్పాలి, ఏదో ఒకటి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను రెడీ టు ఏదైనా అడగొచ్చు నన్ను, కమాన్ ఆస్క్ బేబీ అంటే ఎవరు ఏది అడిగినా సరే, ఏం బాబు అమ్మ బాగుందంటే అమ్మకు ఫోన్ చేసి కనుక్కో, అది కదా పక్కన పెడితే. ఈ మధ్య ఒక పుస్తకం చదివాను, అయితే మా ఫస్ట్ మా బ్రదర్ గుర్తుపట్టింది, అరే ఒక్కటి గమనించడం నిజమే కాదు, ఏంటంటే ఎవడేం అడిగినా కూడా నువ్వేం చేస్తున్నావో చెప్తున్నావు తప్ప వేరే విషయాలు నువ్వు చెప్తలేవు, అవునా అన్నాడు.
దానికి సమాధానం రావట్లే.
నేను అవును, ఎందుకంటే అది నాకు సంబంధం లేదు, అయినా ఏదో ఒకటి మాట్లాడతారు. సో ఏదో ఒకటి మాట్లాడితే ఏదో ఒకటి జవాబు ఇచ్చావు అనుకో, అక్కడి నుంచి పర్సనల్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు చిల్డ్ వాటర్ గురించి అడుగు, పర్సనల్ ఎట్లయితే చెప్తా.
ఆ! ఏమని అడగాలి? అదే అడగాలా?
చిల్డ్ వాటర్ అడుగు ప్రశ్న,
ఓకే. పప్ప చిల్ అడుగు.
ఎప్పుడు చిల్ రోడ్ ఎప్పుడు చిల్ వాటర్ ఎందుకు తాగుతున్నావు అన్న?
ఏదో నాకు నచ్చుతుంది అన్న తర్వాత ఇప్పుడు ఎదుటి వ్యక్తి చెప్పింది అది లివర్ చెడిపోతుంది, నాకు కాలలే ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే నేను అవలగా అన్నా నువ్వు అడిగేది అని ఖచ్చితంగా వస్తుంది, పర్సనల్ అవుతుంది.
హెల్త్‌కి మంచిది కాదు కదా!
హ్మ్. హ్మ్.
అవుట్ ఆఫ్ హండ్రెడ్ వర్డ్స్లో ఒకటి రెండు పర్సనల్ అయినా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ టాపిక్. ఇంకోటి ఇప్పటికిప్పుడే గొడవ అవుతుందని కాదు, అది ముదిరి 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 ఒకరోజు అంటది, ఆ రోజు అట్లే అన్నావు ఇట్లా అవుతుంది అన్నట్టు.
<chuckles>
అందుకని ఏ రోజు అనేది లేదు. ఇంకా నేను రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు నేను ఎవరిని పర్సనల్ టాపిక్ మాట్లాడలే, అందరితో మస్తు మాట్లాడతా, ఇంక్లూడింగ్ నీతో కూడా నేను పర్సనల్ మాట్లాడలేదు.
అయితే పప్పా నువ్వలా పప్పా నువ్వలా మాట్లాడినా, వేరే వైపు తీసుకెళ్ళినా అయినా కూడా ప్రశ్నను పట్టుకున్న వాళ్ళెవరు లేరా?
బాత్రూమ్ వస్తుంది కదా,
కాదు. ఇప్పుడు సంథింగ్ చిల్ వాటర్ గురించి నేను అడిగినా. అలా ఇంకెవరో అడిగింది నిన్ను.
అయ్యో నువ్వు నువ్వు ఈ ప్రయోగం నువ్వు చేయలేదు కాబట్టి నువ్వు అట్లా అంటున్నావు.
ఆ! నిన్నలా సరే గాని ఆ పాట పాడినావు గానీ ఆహ్, అది సరే ఉద్యోగం ఏం చేస్తున్నావు బాబు అని సంథింగ్ అక్
ఆ! మళ్ళా వస్తారు కదా!
ఏం అడిగినా అయ్యా నాకు అసలు నాకు అలసట్లేదు బేటా.
మళ్ళీ క్వెషన్ దగ్గరికి రాలేదా? మళ్ళీ నువ్వు డైవర్ట్ చేసేదా?
మళ్ళీ డైవర్ట్ కాదు అది, నేనేం చేస్తున్నానో చెప్తున్నా.
<chuckles> ఆమ్ <chuckles> ఆ!
డైవర్ట్ ఎక్కడ ఉంది? ఇప్పుడు వాడికి కావాల్సిన వాడు అడిగాడు, నేను చేస్తున్నది చెప్తున్నా.
ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఒక నిమిషం నువ్వేదన్నా అడుగు చెప్తున్నా, నువ్వు అడుగురా.
<laughs> సిని ఈ మధ్య అచ్చా! ఈ మధ్యలో ఈ నెల జీ అంటే ఈ మధ్యలో ఏమైనా సంపాదనతోనేమన్నా ఆహ్, పొదుపు చేసినావా?
ఇలాంటి టాపిక్ ఓ బుక్లో వచ్చింది.
<laughs> నాకర్థమై <laughs>
అంటే నేను అప్పటికే కోట్స్ గీట్స్ బోల్డ్ అంతా.
హ్మ్.
మీరు చదవలేదా అది? సైకిల్ ఆఫ్ మనీ చదవలేదా? బా ఏం రాశాడే అసలు, అమేజింగ్ బుక్ అసలు.
<laughs>
అసలు మనం డబ్బుకు డబ్బు అనుకుంటున్నాం, మన ఊరోళ్ళందరూ డబ్బు, అసలు డబ్బు కానే కాదు అది.
అది అది గు- అలా చెప్పటం కూడా ఎదుటివాడిని హర్ట్ చేయకుండా చెప్పాలి.
అంటే అసలు వాడు లేనే లేడు రా సబ్జెక్ట్లా.
ఆ! అదే. అహా! కాదు. కొన్నిసార్లు నవ్వొస్తది డైవర్ట్ చేస్తున్నప్పుడు.
లేదు, నేను జెన్యున్గా చెప్తున్నా. అంటే ఇప్పుడు నేను ఇందులో ఎవడు నటిస్తాడు, నేను జెన్యున్లీ I took a decision
మీరు ఓకే. నార్మల్‌గా. హ్మ్. హ్మ్.
అట్లా.
<chuckles>
దీనివల్ల ఏమైందంటే నా మానవ సంబంధాలు ఇప్పటివరకు పటిష్టంగా ఉన్నాయి.
సరే గాని చాలా వై
ఒకటి అవసరం నిజంగా సమస్యను చెప్పాడు అనుకో, అప్పుడు మాత్రం స్పందిస్తుంది.
హ్మ్.
Because నేను ఎరుకులో ఉన్నా, నేను ఫ్రెండ్స్ని ఇన్సల్ట్ చేయడం నా ఉద్దేశం కాదు.
హ్మ్.
కానీ నాకు ప్రతి topic I don't want to interfere, but I want to live with people. ఇప్పుడు నాకు తెలిసిన ఒక పెద్ద ఆవిడ ఉంది మా ఊర్లో, పేరు ఎందుకు, ఆవిడంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆమె మాటలంటే ఇష్టం లేదు.
హ్మ్.
ఆమె ఆమె నోరు గాయబ్ చేయలేను కదా.
హ్మ్.
<chuckles>
ఖచ్చితంగా పోతే within third minute personal topic తెస్తుంది ఆమె, బూతులు కూడా తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ కొడుకు ఇట్లా, ఈ బాడక ఇట్లా, అట్లా చేసి డబ్బు నువ్వేమంటే చెప్పు, ఆడ ఆడు ఆడు దొంగ వాడు అవునా కాదా చెప్పు. ఇప్పుడు ఇట్లా అన్నప్పుడు అవుననాలా కాదని అనుకో, ఇప్పుడు ఏమంతది అవునంటే మళ్ళీ ఇంకా వేరే వాళ్ళని తిడుతుంది. ఏం చేయాలి?
కొన్ని చోట్ల అతను ఎవరు అతను,
రెండు చేతులు జేబులో పెట్టుకు వెళ్ళిపోవాలి.
కాటన్ పెట్టుకొని వెళ్ళాలి ఆ ముందు చెవుల్లో.
అదే వాడు ఆ చెట్టు పక్కన ఉంటాడు, మంచోడు పక్కన ఉంటాడు అంటే ఈ చెట్టు నాకు గుర్తొస్తలేదు.
<laughs>
అయితే చెట్టు అంటే గుర్తొచ్చింది నాకు, బొబావు అనే ఒక ట్రీ ఉంటుంది, ఆ ట్రీ గురించి ఎప్పుడు విన్నావా? వినలేదురా. ఆమె మళ్ళీ ట్రాక్లో పడేది, వినలేదు వినలేదు వినలేదు. మళ్ళీ ఎప్పుడు పడుకున్నా, అరే రజనీ మా సాయంత్రం మాట్లాడిన గురించి అంటే రేపు పొద్దున మాట్లాడుకుందాంలే, రేపు పొద్దున అంత ఇంపార్టెంట్ కాదు, ఆడు బతికినా సచ్చినా మొదలు నాష్టం ఉండేవాడు కానీ పుట్టిపోయేది. మళ్ళీ రేపు వస్తే మళ్ళీ టాపిక్, నాకేం ఇబ్బంది కలిగేది కాదు. దాని తర్వాత ఇంకొకటి మా ఆ ఆ వ్యక్తిలో మళ్ళీ పర్సనల్ ప్రశ్న అడుగురా, పర్సనల్ వెరీ పర్సనల్.
ఎన్ని రోజులు ఇలా ఖాళీగా ఉంటావు?
ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కానీ ఈ పప్పు చేసావు అసలు అద్భుతంగా ఉంది అసలు. అంటే అవసరమైతే ఈగోని వాళ్ళు సాటిస్ఫై చేయడం చాలా బాగుంది అసలు.
హ్మ్.
పప్పు కొంచెం పప్పు కట్టిస్తావు తీసుకెళ్తా, నువ్వు ఇప్పుడు వద్దులేరా, నువ్వు ఎప్పుడు పోతావు, ఎల్లుండి పోతా, ఇప్పుడు చేసిన పప్పు ఎల్లుండి వరకు ఉంటా అది, అప్పుడు చేసి పడతలే.
<laughs>
సరే సరే సరే, నాకు పప్పు అంటే ఒక ఐడియా వచ్చి మంచి ఆనందం ఉంది అనుకో, నేను పాటలు పాడుకుంటా. పప్పు తిన్న ఆనందంలో నాకు పాట గుర్తొచ్చింది. స్టార్ట్ మళ్ళా కయాలో మే కిస్. ఏడు నేర్చుకున్నారు రెండు పాటలు? అది నువ్వు వినలేదు ఈ పాట? వినలే, నేను పాడతా విను. ఇట్లా కొట్టు, కయాలో మే కిసీకే, మెల్లగా ధ్యానాన్వితమై. అరే మంచి మంచిగా ఉందిరా పాట అసలు, నాకు వంట పట్టవు పాటలు అటువంటి అటువంటి, కానీ వింటుంటే మంచిగా ఉంది మంచిగా ఉంది అని. రాత్రి ఇంకో పాట పాడుకుందాం. అట్లా రాను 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 నా చుట్టూ ఏం జరిగిందంటే, ఎవడు నాకు ఏం చెప్పకుండా, నాకు ఏమి చెప్పారు ఎవడు, చెప్పినా కూడా అత్యంత ఆవశ్యకమైనది చెప్పి వెళ్తున్నారు. అట్లా I'm saving myself from this ridiculously beautiful world. So ఈ ప్రయోగము కుటుంబ సభ్యులు ఖచ్చితంగా, అలాగని నువ్వు నటిస్తే దొరికిపోతావు. కానీ నేను నిజంగా చదివేవాడిని, జెన్యున్గా చదువుతూ ఊరికి వాళ్ళు వచ్చినప్పుడు పుస్తకం పట్టుకుంటే తెలిసిపోతుంది, వాళ్ళు ఉన్నా లేకున్నా నాకు నిజంగా చదువు పట్ల ఆసక్తి వచ్చింది, కొంత కొంత పాటలు నేర్చుకోవడం పట్ల ఆసక్తి వచ్చింది. మెనీ ఇప్పుడు నేను హార్మోనియం నేర్చుకుంటున్నా, I'm very really child like innocence ఉంది నాలో, అది నేను కాపాడుకుంటున్నా. సో ఇది బెట్ట ప్రయోగం.
ఓకే పప్పా. అయితే పప్పా ఆ!
సో ఈరోజు పొద్దున నువ్వు అడిగిన ఒక విషయం చెప్తా అంటే నేనేం చెప్పింది నీకు
ఒక విషయం చెప్తా అంటే ఏం చెప్పినావు?
అంటే వేరే వ్యక్తుల గురించి కానీ ఓన్లీ నువ్వు నేర్చుకున్న విషయాలు, నువ్వు తెలుసుకున్న విషయాలు మాత్రమే నాతో చెప్పు, వ్యక్తుల ప్రస్తావన నేను వినను.
ఆ! ఆ! హ్మ్.
వేరే వ్యక్తుల దగ్గర చెప్పుకో, లేదా మరీ అర్జెంట్ అనుకో పేపర్ మీద రాసి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి సమయం కూడా అతని సమయం అది, మనకు రైట్ లేదు పక్కవాడు బుర్ర తినడానికి, పక్కవాడు ఉన్నాడు కదా అని యూజ్ చేయడానికి. నేను చెప్తా కదా, చాలామంది నన్ను డోర్ మ్యాట్ లాగా వాడుకునే అవకాశం ఉందని.
ఆ! తెలుసు. నువ్వెవరిని అంటున్నావో కూడా తెలుసు.
కాదు, మనందరి సమక్షంలో అన్నాను నేను అట్లా.
ఆ!
అంటే అనుకుంటే నేను డోర్ నీకు, లేదా డోర్ మ్యాట్ అవుతా. So most of the people మంచి పర్సన్ని డోర్ మ్యాట్ లాగా వాడుకుని వాడిని మిస్యూజ్ చేస్తారు. అట్లా అట్లా కాకుండా యూటిలైజ్ the opportunity. ఇప్పుడు మనం ఏదో మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం?
హ్మ్.
ఏమో ఈ చిన్న ప్రాబ్లం వల్ల ఇద్దరు ఫ్రెండ్స్ విడిపోయారేమో, ఎక్కడో చోట చిన్న అరే ఏదో టెక్నిక్ బాగుంది అని. ఎందుకంటే ఊరికూరికే ఫ్రెండ్స్ కలుసుకోలేదు ఎప్పుడో త్రీ ఫోర్ మంత్స్కి కొంచెం మాట్లాడుకున్న తర్వాత పర్సనల్ టాపిక్ వచ్చిందనుకో, ఇమ్మీడియట్లీ బ్రింగ్ your intelligence, అంతేగాని అందులో కొట్టుకపోకు.
హ్మ్.
అట్లాంటి విషయాలు మాట్లాడినంత మాత్రాన మనకు వచ్చేది లేదు. అరే చూస్తే వారు చిన్నమ్మ పక్కన ఒక గీత కనిపిస్తుంది ఇట్లా,
ఆ! యెస్. నువ్వే గీసినావా పప్పా?
కాదు ఇట్లా ఇట్లా చూస్తే బేటా పది కనిపిస్తుంది, పది పదిలాగా కనిపిస్తుంది పది.
<laughs> ఆ?
ఆ, పైగా అనిపిస్తుంది.
ఆ! యెస్. యెస్. యెస్.
ఇంకా ఇట్లా చూస్తేనేమో ఒక మనిషి తల ఇట్లా చేతులు పెట్టుకుంటూ కనిపిస్తుంది.
ఎలా? ఆ!
ఇదంతా కల్పన, అదర్వైజ్ చందమామ ఉంది గీతుంది అంతే, ఏ కథ లేదు.
అవునవును. అవును.
ఓకే బేటా,
పప్పా ఏదో చెప్పినావు లాస్ట్‌లో?
నాకు గుర్తులేదు.
ఇదంతా కల్పన.
ఆ! ఇదంతా కల్పన.
ఇదంతా కల్పన.
<chuckles> ఓకే. ఓకే. ఓకే.
ఓకే బేటా,
పప్ప ప్రయోగం చేసినా ఓకే. అది చేయాలనే థాట్ ఎట్లొచ్చింది నీకు?
అది చెప్పడం కష్టం, అంటే సఫర్ అయిన వాడికే తెలుస్తుంది కదా.
తెలుస్తుంది.
హ్మ్.
అది అనుకోకుండా వస్తుంది కొన్ని, ఏం చేయాలో తెలుస్తుంది.
నువ్వు నిజంగా నిజంగా సమస్య మూలంలోకి తొంగి చూస్తేనే నీకు సొల్యూషన్ వస్తుంది.
హ్మ్.
దానికి ఇన్సైట్ అని పేరు.
ఉమ్.
ఇన్ సైట్.
ఇన్సైట్ అంటే గతంతో వర్తమానంతో పుస్తకాలతో సమాచారంతో సంబంధం లేకుండా నీకొచ్చే ఒక వినూత్నమైన నవ్య వర్తమానపు ఆలోచన అని.
హ్మ్.
బాగా చెప్పానా
<chuckles>
బాబు? టెంకాయ తీసుకురా అట్లా చెప్పినా.
ఇది ఇది చెప్పారు కానీ బాగానే చెప్పారు.
చాలామంది అడిగిరా ఎక్కడ పోయినావని, ఒకసారి క్లారిటీ.
ఆ!
అదే మా చెల్లి చెల్లి అని మమ్మీ కలిసి బట్టల షాప్ పెట్టారు.
కామెంట్స్.
దా పని మీద వెళ్ళిన బట్టల షాప్ ఒకటి ఓపెన్ చేసిన.
సో రేపు ఒకసారి షార్ట్ పెడతాను. టైసన్ వాళ్ళ సిస్టర్ రీసెంట్గా పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ షాప్కి ఆన్లైన్ కూడా ఆర్డర్స్ తీసుకుంటున్నారంట.
ఉమ్. ఉమ్.
సో ఇష్టం ఉన్న వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకోండి.
బయట దానికంటే చాలా తక్కువ పెట్టి.
అవేం చెప్ప నాకు సంబంధం లేదు అది.
ఆహా, కాదు నార్మల్గా ఇప్పుడు నిజంగా ఇన్ని రోజులు నేను అంటుంటే ఏదో అనుకున్నా కానీ మామూలు ఇప్పుడు అద్దాల షాప్ పెట్టి కొంచెం పెద్ద పెడతారు కదా, వాళ్ళ దానికి దీనికి డిఫరెన్స్ లేదు, క్వాలిటీ అదే.
<chuckles> చెప్ ఆ!
కానీ వాడు అద్దాలు పెట్టి ఎక్కువ పెట్టిండు. నేను నార్మల్ ఇన్ని రోజులు ఏదో ఊరికట్ట చెప్తున్నా అనుకున్నా కానీ నిజం అది.
అవును ట్రూ. ఏదైనా ఒక్కసారి మ్యానుఫ్యాక్చరింగ్ అయిన తర్వాత దాని కాస్ట్ తగ్గిపోతూ ఉంటుంది కూడా, సేమ్ థింగ్ రిపీట్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
మనం వాడే ఏ వస్తువులు కూడా అంత ఒరిజినల్ కాస్ట్ ఉండదు.
ఉమ్.
వాడు అది వాడు తయారు చేశాడు కాబట్టి వాడు చాలా తీసుకుంటాడు అట్లా. Anyway
Congrats. Congratulations.
So అందుకని హాయిగా రండి మాట్లాడుకుందాం. <laughs> సో మీకు తెలిసిపోయింది నేను మాట్లాడుతున్నా. టైసన్ ఇంకా ఏంటి పర్సనల్గా పెళ్ళి ఎప్పుడు చేస్తున్నావు అనుకుంటున్నావు?
అదే ఈ షాప్ ఓపెన్ చేసిన షాప్లో బట్టలు ఎక్కడ తీసుకురావాలని చూస్తాను, ఇంకా కొత్తగా తక్కువకి ఎక్కడ దొరుకు.
ఇక్కడెక్కడ మన గోషామహల్ అక్కడ దొరుకుతాయంట, పోదంపా అంటే అట్లా సబ్జెక్ట్ చూసా అది.
అబ్బా! <chuckles> నేను నిజంగానే ఏమో మాట్లాడుతున్నారనుకున్నా. <laughs>
ఓకే రైట్, ఉన్న చోటే హాయిగా ఉండండి. రీసార్ రసవైసా.
ఓకే. Bye bye.